ఈ పుష్పం పేరు నాగమల్లి. నాగమల్లి పుష్పాన్ని శివునికి ఎక్కువగా, శివుని పూజలో ఎక్కువగా ఆరాధిస్తారు.
పట్టు, నేను 2 టైమ్స్ చెప్పు.
ఇది శివలింగం ఆకారంలో ఉంటుంది. చూడండి, శివలింగం ఆకారంలో ఉంటుంది. చుట్టూ రేఖలు ఉంటాయి, పద్మరేఖల్లాగా, 1000 పడగలు లాగా మనకు 1000 పడగల్లాగా ఆ పుష్పం పైన మనకు కనిపిస్తుంది.
పట్టు చాలా.
పుష్పం చాలా అరుదుగా దొరుకుతుంది మన దేశంలో, అంటే ఇండియాలో.
ఏంటి? పెరుగు అయిపోయింది.
ఇది శివుడికి ఎక్కువగా పూజిస్తారు కాబట్టి
లేదు, అయిపోయింది.
నాగమల్లి అని పిలుస్తారు. విదేశాలలో ఎక్కువ ఈ పుష్పము
నేను కూడా తినను, నీకోసం.
లభిస్తుంది. కాబట్టి ఈ పుష్పం మీకు ఇంకే రకంగా తెలిస్తే చెప్పండి.
వాటర్.